శ్రీ పాతపాటేశ్వరి అమ్మవారి తిరునాల 427వ తిరునాల మహోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని పల్నాడు జిల్లా గురజాల మండలం గురజాల గ్రామంలో గురజాల రైతు సోదరులు మరియు గ్రామ పెద్దల ఆధ్వర్యంలో నిర్వహించబడే జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాలు ఈ రోజు నుండి ప్రారంభించబడుతున్నాయి. ఈ రోజు ఈ కార్యక్రమంలో సీనియర్స్ విభాగం నుండి ఈ కార్యక్రమాలు ప్రారంభించబడుతుంది. సీనియర్స్ విభాగంలో మొత్తం 11 జతలు పేరు నమోదు చేసుకున్నారు రైతు సోదరులు. మరికొద్ది సేపట్లో గౌరవ శాసనసభ్యులు శ్రీ యరపతినేని శ్రీనివాసరావు గారు వారి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించబడుతుంది. సీనియర్స్ విభాగంలో ఇప్పటి వరకు 11 జతల వారు పేర్లు నమోదు చేసుకొని డ్రాలో సిద్ధంగా ఉన్నారు. కమిటీ వారి యొక్క ఆధ్వర్యంలో పెద్దల యొక్క సమక్షంలో డ్రా తీస్తున్నామండి. మొదటి సీటు రమేష్ నాయుడు గారు, కమిషనర్ గారు ఈ డ్రా కార్యక్రమాన్ని ప్రారంభించబడుతుంది. మొదటి సీటు వారి చేతి మీద తీస్తారు.
తీస్తే అన్నీ చేయమను, తీస్తే అన్నీ ఆయనకి ఇవ్వను.
అన్నీనా? ఓకే.
తీమనే తప్ప అన్నది సీట్ ఎవరి సీటు తీసి
ఓకే, అట్లాగే.
తీస్తే అన్నీ ఆయనకి ఇవ్వను.
అట్లాగే. శ్రీ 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 మట్లపల్లి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ప్రతి పోటీల్లో ఏ విధంగా అయితే పాల్గొంటున్నారో క్రమశిక్షణ పాటించి అదే విధంగా పాల్గొనాలి. ఈ విభాగానికి సమయం 25 నిమిషాలు. కోర్టు పొడవు 250 అడుగులు. లైటింగ్ ఏర్పాటు లేదండి. ప్రతి జత వారు కూడా వెంట వెంటనే వచ్చి కార్యక్రమాల్లో పాల్గొనాలి. సారే తీస్తారు కమిషనర్ గారు.
బాబాయ్ కొద్దిగా.
శ్రీ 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 మట్లపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్, వీర నరసింహారెడ్డి జూనియర్ గాంధీవా. ఏడవ జతగా పోటీకి రావాలి. శ్రీ వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో జీపీ సోదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా.
10వ జతగా పోటీ.
10వ జతగా పోటీకి రావాలి. శ్రీ హనుమాన్ బుల్స్ ఐతరాజు సత్యనారాయణ గారు, కొప్పోలు కోలాటం పంతులు గారు, కొప్పోలు గ్రామం, గుర్రంపూడి మండలం, నల్గొండ జిల్లా. బ్రహ్మ విష్ణు.
దారిలో ఉన్నాడు.
మొట్టమొదటి జతగా పోటీకి రావాలి.
దారిలో ఉంటే ఒకటే. ఇక్కడే.
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. లయన్ నరసింహ.
ఫేస్ కూడా పడతాయి.
నాలుగో జతగా పోటీకి రావాలి.
ఆర్కే బుల్స్ నాలుగో జత అండి. ఎస్ఎస్ఆర్ బుల్స్.
ఏడో జత.
శ్రీ అమర లింగేశ్వర స్వామి ఆశీస్సులతో పెద్దినేని అమర్ నాగేశ్వరరావు గారు, పులిపాడు, గురజాల మండలం, పల్నాడు జిల్లా. మూడవ జతగా పోటీకి రావాలి. శ్రీ బలికొండ రంగనాయకుల స్వామి ఆశీస్సులతో టిఎస్ఆర్ ఇన్ఫ్రా డెవలపర్స్ తోట శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా, అఖండ బాహుబలి.
9.
తొమ్మిదా? తొమ్మిదో జతగా పోటీకి రావాలి. శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ మారంరెడ్డి మహేష్ రెడ్డి గారు, మారుగుడి గ్రామం, జమ్మలమడుగు మండలం, కడప జిల్లా. శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో జిఎస్ఆర్ బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక కంబైండ్.
ఎనిమిదో.
సాంబా సత్యదేవ.
ఎనిమిదో జత.
ఎనిమిదవ జతగా పోటీకి రావాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుసేనాపురం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా, భైరవ భైరవ దీపం. ఆరవ జతగా పోటీకి రావాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బాపటి కొండారెడ్డి గారు, చాగలమర్రు మండలం, నంద్యాల జిల్లా, వైకుంఠం రమేష్ నాయుడు గారు, రామాపురం, దువ్వూరు మండలం, కడప జిల్లా కంబైండ్.
ఏడో జత ఎస్ఎస్ఆర్ బుల్స్ ఏడో జత.
11వ జతగా పోటీకి రావాలి. శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి సోదరు గారు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా, సుబ్రహ్మణ్యం వరద.
రెండవ జతగా.
శ్రీ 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 బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి సోదరు గారు, బల్లికురవ, బజరంగి బుట్టగిత్త. 5. మొత్తం 11 జతలకు డ్రా తీయడం జరిగింది. మొట్టమొదటి జతగా శ్రీ హనుమాన్ బుల్స్ ఐతరా సత్యనారాయణ గారు, కొప్పోలు మాస్టర్ గారు, కొప్పోలు గ్రామం, గుర్రంపూడి మండలం, నల్గొండ జిల్లా వారు. గౌరవ శాసనసభ్యులు వారు వచ్చిన వెంటనే పిలుస్తామండి, మీరు రెడీగా ఉండాలి. రెండో జతగా శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి సోదరు గారు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా, సుబ్రహ్మణ్యం వరద. మూడవ జతగా శ్రీ అమరలింగేశ్వర స్వామి ఆశీస్సులతో పెద్దినేని అమర్ నాగేశ్వరరావు గారు, పులిపాడు, గురజాల మండలం, పల్నాడు జిల్లా. నాలుగవ జతగా శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శ్రీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, లయన్ నరసింహ. ఐదవ జతగా శ్రీ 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 బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పీవీఎస్ఆర్ బుల్స్ పాలూరు వీరాస్వామి సోదరు గారు, బల్లికురవ, బజరంగి బొట్టగిత్త.
ఆరవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుసేనాపురం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా, భైరవ భైరవ దీపం. ఏడవ జతగా శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్, సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్, వీర నరసింహారెడ్డి జూనియర్ గాంధీవా.
బాయ్.
ఎనిమిదవ జతగా శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ కంబైన్డ్ జిఎస్ఆర్ బుల్స్, గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక. తొమ్మిదవ జతగా బల్లికొండ రంగనాయకుల స్వామి ఆశీస్సులతో తోట శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు, పెదకాకని మండలం, గుంటూరు జిల్లా, అఖండ బాహుబలి. 10వ జతగా శ్రీ వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో జీపీ సోదరి బుల్స్, కోడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాల వారిపాలెం. 11వ జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బాపటి కొండారెడ్డి గారు, చాగలమర్రి, వైకుంఠం రమేష్ నాయుడు గారు, రామాపురం, దువ్వూరు మండలం, కడప జిల్లా. మొత్తం 11 జతలు.
ఇచ్చి గుర్తు రాసుకో.